ఎందుకని?
మేబీ కార్తీక మాసం అవ్వచ్చు. అందువల్ల కాస్ట్ అయితే ఉన్నాయి బాగా.
అంటే వంకాయ కానీ బెండకాయ అన్నీ.
ప్రతీది, ప్రతీదీ టూ కాస్ట్.
ఆ!
ఎటు తిరిగి లైక్ క్యారెట్, బీన్స్ ఇవే కొంచెం రీజనబుల్‌గా అనిపించినాయి కంపేర్డ్ టు మామూలు వెజిటబుల్స్‌కి.
అవి తక్కువ కదా! తినం కదా మనం.
అవే తక్కువ రేట్ ఉన్నాయి. రిమైనింగ్ వెజిటబుల్స్ అన్నీ కూడా ఎక్కువ రేట్ ఉన్నాయి.
అదే ఇవాళ ఏం కొన్నారు మేడం మీరు?
క్యారెట్, క్యారెట్, బాలు, బెండకాయ, దోసకాయ.
అంటే సామాన్యుడు బతికే రేట్లే ఉన్నాయా?
ఆ! లేదు. టూ కాస్ట్ అయితే ఉంది. బావుంది కాస్ట్.
అంటే తుఫాను కావచ్చు, కార్తీక మాసం కావచ్చు, ఇయన్నీ ఒక కారణాలంటారా?
మేబీ. హ్మ్. అన్నీ ఒక రీజన్స్ అవ్వచ్చు.
అదే ఎలా ఉంది మేడం బిహేవియర్ లోపల రైతు బజార్‌లో ఆ!
అంతా బావుందండి.
రేట్లు మటుకు రీజనబుల్‌గా ఉన్నాయి.
ఆ! రేటు మాత్రం కొంచెం ఎక్కువే ఉన్నాయి.
అదే అంటే బయట తీసుకుంటూ ఉంటారా మీరు?
బయట డబల్ అసల.
అవునా?
ఇక్కడ 40 అయితే అక్కడ ఏకంగా 80, 100 అమ్ముతారు.
అంటే క్వాలిటీ?
ఇక్కడ క్వాలిటీ అనేది సేమ్ ఇంచుమించు అంతే ఉంటుంది. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు.
ఆ!
జస్ట్ పై పైన ఉన్నవి మాత్రమే సెగ్రిగేట్ చేస్తారు తప్ప ఇక్కడ, అక్కడ ఒకటే.
అదే.
పెద్ద
అంటే ఈ వారం అంతా ఇలాగ ఉందా మేడం రేటు?
లేదు లేదు. ఆల్మోస్ట్ 2 వీక్స్ నుంచి అయితే ఇట్లాగే ఉన్నాయి.
రేటు.
2 వీక్స్ నుంచి కాస్ట్‌గానే ఉన్నాయి.